ఈ లక్ష్మీ కటాక్షాన్ని ఇంట్లో కృప చెయ్యగలిగినటువంటి రూపం మీరు ఇలా చూస్తే చాలు, మీకు ఇవ్వగలిగినటువంటి రూపం వినాయక స్వరూపం. ఎందుకో తెలుసా అండి? లక్ష్మీదేవి ఐదే స్థానాల్లో ఉంటుంది. ఆవిడకి ఆరో స్థానం లేదు, ఇంకా ఐదే స్థానాలు ఆవిడకి. అందులో మొట్టమొదటి స్థానం ఏనుగు యొక్క కుంభస్థలం. అందుకే గజారోహణం చేయించారండి ఆయనకంటారు. ఏనుగు కుంభస్థలంలో లక్ష్మీదేవి ఉంటుంది. రెండవది ఆవు యొక్క వెనక తట్టులో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే గోపృష్ఠానికి నమస్కారం, గోముఖానికి నమస్కారం లేదు, గోపృష్ఠం. మూడవది తామర పువ్వుల్లో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే తామర పువ్వుని లక్ష్మీదేవికి పూజ విషయంలో ప్రత్యేకం వాడతారు. నాలుగవది బిల్వదళం. బిల్వదళం మీరు తీసి కళ్ళు మూసుగా ఉండకూడదు అని. ఇక్కడ బొట్టు పెట్టుకోకపోతే భర్తకి కలిసి రావలసినంత కలిసి రాదు. వివాహం అయిపోయినటువంటి స్త్రీ సువాసిని యొక్క పాపట ప్రారంభ స్థానమునందు బొట్టు పెట్టుకోబడేటటువంటి ప్రదేశం లక్ష్మీ స్థానం. కాబట్టి ఇప్పుడు ఈ ఐదు లక్ష్మీ స్థానాలు.